నేటి ప్రపంచమునకు ఆధ్యాత్మికత అంటే చులకనగా కనిపిస్తుంది. కానీ లోతుగా అధ్యయనం చేసి చూస్తే అసలు ప్రపంచం సురక్షితంగా ఉండాలంటే ఆధ్యాత్మికత వలనే సాధ్యమవుతుంది. కలుషితమైన భావాలతో నిండిపోయి ఉన్న నేటి ప్రపంచం చాలా వరకు సుభిక్షముగా ఉన్నదంటే దానికి కారణం ఆధ్యాత్మిక సాధకులే. వీరు లేకుంటే ప్రపంచం ఎప్పుడో అంతమైపోయి ఉండేది. గట్టుపై వేసిన ముళ్ళ కంచె చేను అంతటికి ఏ విధంగా అయితే రక్షణగా ఉంటుందో అదే విధంగా కుటుంబంలో ఒక్కరైనా దైవభక్తులు ఉంటే వారి కుటుంబమునకు అంతటికి రక్షణ ఉంటుంది. ఇలా కుటుంబం, సమాజములో సాధకులు అంతో ఇంతో ఉండటం వలన వారి భక్తి విశ్వాసాలు మూలాన వాటి పుణ్యఫలం కారణంచే కుటుంబము, దేశము, ప్రపంచమునకు రక్షణ కలుగుచున్నది తప్ప డబ్బు, ధనము, సాంకేతికత మున్నగు వాటి వలన కాదు. సమాజమును కలి నుండి కాపాడుకోవాలంటే ఇట్టి వారిని కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడానికి కంకణం కట్టుకోవాలి. తద్వారా తమకు లోక కళ్యాణమునకు పాటుపడాలి. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment. Please subscribe my channel Karmayogi seven eight nine. Thanks for watching.